ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో తనకల్లు మండలం స్టేట్ బ్యాంక్ ముందర ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. బ్యాంకులో రుణాలు తీసుకుని పంట సాగు చేసిన రైతులు పంటలు పండగ గిట్టుబాటు ధర లేక అనేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో బ్యాంకులో రుణం తీసుకున్న రైతులను బ్యాంకు అధికారులు వడ్డీ మొదలు కట్టి రెన్యువల్ చేసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అందుకోసం రైతు సంఘం ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సంబంధించిన అధికారులతో మాట్లాడి వ్యవసాయ రుణాలను వడ్డీ మొదలు బ్యాంకు కట్టుకుని రెన్యువల్ చేయాలని చెప్పడం జరిగింది. బ్యాంక్ ఎదురుగా రైతులకు నీడ, త్రాగునీరు అందించాలని డిమాండ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి అందించాలని డిమాండ్ చేయడం జరిగింది.
ఇప్పుడు ముందు గతంలో మూడు లక్షల వరకే ఉన్నది, ఇప్పుడు ఐదు లక్షల వరకు కూడా పెంచ పెంచుతామని చెప్పి చెప్పడం జరిగింది. షూరిటీ లేకుండా రుణం ఇవ్వాలని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి రైతు సోదరులారా, మీకు ఒక్కటే చెప్తానా, ఎవరైనా కూడా ఇబ్బందులు పడుతున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మనకు ఎక్కడ కూడా పంటలు లేవు, ఎక్కడ కూడా ఏ మాత్రం ఏ సోర్స్ కూలి కూలి పనులు చేసే వాళ్ళు కూడా కూలి లేవు, వలస బాట పడుతున్నారు. కాబట్టి వలస పోయే వాళ్ళు కూడా కనీసం పది రూపాయలు తీసుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి రైతు సోదరుల రైతు సోదరులకు బ్యాంకర్లు ఏ మాత్రం సహకరించకుండా నిర్లక్ష్యంతో వ్యవహరిస్తున్నారు. కాబట్టి పది తులాలు పది తులాలు బంగారు పెట్టి తీసుకునే పరిస్థితి లేదు. తులము రెండు తులాలు పెట్టి ఏదో లక్ష యాభై వేలు తీసుకొని వాళ్ళు ఎక్కడ కూడా దళారుల దగ్గరికి పోకుండా ఏదో తక్కువ వడ్డీ అని చెప్పి ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఆ లక్ష రూపాయలు కూడా ఏమో రెండు లక్షలు అయితే ఇస్తామని చెప్పి ఈ బ్యాంకర్లు ఆంక్షలు పెడుతున్నారు. కాబట్టి అది మానుకొని పేద మధ్య తరగతి అని చెప్పి తెలుసుకున్న తర్వాత తెలుసుకొని యాభై వేలు యాభై వేల నుంచి లక్ష ఒకటిన్నర లక్ష అడిగినా కూడా ఇవ్వాలని చెప్పి మేము ఈ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి బ్యాంక్ బ్యాంకులో కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ కౌంటర్లో కౌంటర్లో పోతే ముసలి వాళ్లకు, వితంతువులు, విక వికలాంగులు వికలాంగులకు ఒక కౌంటర్ పెట్టాలి. అదేవిధంగా వాటర్ సౌకర్యం కూడా కల్పించాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క రుణం తీసుకున్న ప్రతి రైతుకు కూడా ఇక్కడ వచ్చి సకాలంలో సకాలంలో చేసుకుంటే వాళ్ళు సెవెన్ పర్సెంట్ పడుతుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ రైతులకు ఇక్కడ వచ్చి తిప్పుకొని వాళ్ళు సకాలం చేసుకోవాలని వచ్చినా కూడా వాళ్ళు ఏదో కారణంగా వాళ్ళు బయట పంపించి వా బయట పంపించిన తర్వాత టైం అయిపోయిన తర్వాత పన్నెండు పర్సెంట్ పడుతుంది. అది ఎవరి నిర్లక్ష్యం అంటే బ్యాంకర్ల నిర్లక్ష్యంతోనే మనం బలి అయిపోతున్నాం. దాదాపు ఏడు పర్సెంట్కు పద్నా పన్నెండు పర్సెంట్కు తేడా.